రేవంత్ను వదిలేద్దాం, కేసీఆర్ను తొక్కేద్దాం, తెలంగాణపై స్పెషల్ ఫోకస్ పెట్టిన బీజేపీ. రేవంత్ మనోడే, కేసీఆర్ ఎప్పటికైనా డేంజర్. బీఆర్ఎస్ను అంతమొందించడానికి ఇంతకు మించిన సమయం రాదు. ఎట్టి పరిస్థితుల్లోనూ కవితకు బెయిల్ రానివ్వద్దు. రాష్ట్రంలో కూడా పార్టీ కీలక నాయకుల పైన ఫోకస్ పెట్టండి. ఏ పార్టీ కీలక నాయకులు? బీఆర్ఎస్ పార్టీ కీలక నాయకుల మీద ఫోకస్ పెట్టాలి. ఇప్పుడే గులాబీ పార్టీని నిర్వీర్యం చేయాలి. బీఆర్ఎస్ బలపడితే బీజేపీకి బతుకుండదు. తెలంగాణలో కేసీఆర్, బెంగాల్లో దీది అంటే మమతా బెనర్జీ, ఇద్దరిని రాజకీయంగా ఖతం చేయాలి. ఇదే తరహాలో మోడీ షా ద్వయం వ్యూహాలు. శత్రువుకు శత్రువు మిత్రుడు అన్నట్టు రేవంత్ను దగ్గరికి చేసుకుంటేనే కేసీఆర్ కు చెక్కు పెట్టొచ్చన్న భావనలో కమలనాథులు. దాంట్లో భాగంగానే మోడీ రేవంత్ రెడ్డి చీకటి దోస్తాన నడుస్తా ఉన్నది. మోడీ మనిషి అదానికి పాత బస్తీ కాంట్రాక్టులు కూడా ఇప్పటికే అప్పచెప్పిన దానికి సంబంధించినటువంటి వ్యవహారంగా మనం చూస్తూనే ఉన్నాము. తెలంగాణలో కేసీఆర్నే టార్గెట్గా పెట్టుకున్న బీజేపీ ఢిల్లీలోని అత్యంత విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు మనం ఈ వార్త తీసుకోవడం జరిగింది. ఒకసారి చదువుదాం. బీజేపీ అధిష్టానానికి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కొరకరాని కొయ్యగా మారారా? ఆయనను నిలువరించలేక సీఎం రేవంత్ రెడ్డికి కమలనాథులు పరోక్ష సహాయం చేస్తున్నారా? కేసీఆర్ కి భయపడి రేవంత్ను ప్రధాని మోడీ చూసి చూడనట్టు వదిలేస్తున్నారా? రోజు రోజుకు పడిపోతున్న మోడీ గ్రాఫు రేవంత్ రెడ్డితో బీజేపీ రహస్య స్నేహానికి కారణమైందా? ఎవరి ప్రయోజనాల కోసం ఎవరు పనిచేస్తున్నారు? ఈ ప్రశ్నలు ఒక్కొక్కటిగా ఒక్కొక్క రకంగా ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కో రకంగా ఉన్నా అన్నింటికీ సమాధానాలు ఒక్కచోట దొరుకుతున్నాయి. బీఆర్ఎస్ అధినేత కేంద్రంగా బీజేపీ చేస్తున్న రాజకీయంలో ఇది భాగమని స్పష్టమవుతా ఉంది. ఏం చేయబోతా ఉన్నారు వీళ్ళు? కేసీఆర్ను బీఆర్ఎస్ పార్టీని మొత్తానికి అంతమొందించాలి. ఇంకా ఆ పార్టీ అనేది తెలంగాణ రాష్ట్రంలో ఉండకూడదు. దీనికోసము శత విధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంది అటు బీజేపీ కానీ ఇటు రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కానీ. అంటే ఈ కాంగ్రెస్ పైన ఉన్నటువంటి కాంగ్రెస్ కాదు, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ కంప్లీట్గా. రేవంత్ రెడ్డికి ఎట్లాగో కేసీఆర్ మీద ఆ పార్టీ మీద పర్సనల్ గ్రడ్జ్ ఉంది కాబట్టి సో ఆ గ్రడ్జ్ తోటి రేవంత్ రెడ్డి మోడీ అంతా ఒకటై రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అనేది లేకుండా చేయాలి. జై తెలంగాణ అని ఎవడు అనకూడదు ఇక పైన. జై తెలంగాణ అంటే మళ్ళా లేనిపోని పరిశానలు వస్తాయి కాబట్టి అయితే కాంగ్రెస్ ఉండాలి, లేకపోతే బీజేపీ ఉండాలి. ఈ నేషనల్ పాలిటిక్స్ ఇంట్రెస్ట్లో బీజేపీ తన శత్రువుగా అత్యంత హీనంగా ఉన్నటువంటి, అత్యంత వీక్గా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఊహించుకుంటుంది. కాంగ్రెస్ పార్టీ కూడా తన శత్రువుగా అత్యంత బలంగా ఉన్నా, అత్యంత బలహీనంగా ఉన్నా, ఎట్లా ఉన్నా బీజేపీనే ఊహించుకుంటుంది తప్ప మిగతా పార్టీలను ఊహించుకోదు. ఎందుకంటే ఈ రెండు ఒకటే కొమ్మలు అన్నమాట. ఒకటే చెట్టుకెళ్ళి పుట్టేటువంటి కొమ్మలు కాంగ్రెస్, బీజేపీ.
రెండు ఒకటే చెట్టు. సో కాబట్టి గుజరాతోడేమో ఒక ఆయన, ఢిల్లీనేమో ఒక ఆమె. సో ఇట్లా ఈ వ్యవహారం నడుస్తూ ఉంది. ఈ రెండు కొమ్మలు కూడా ఒకటే చెట్టువి. అయితే బీజేపీ ఉండాలి, లేకపోతే కాంగ్రెస్ ఉండాలి. మిగతా రాష్ట్ర ప్రయోజనాల కోసం కొట్లాడే పార్టీలు ఎక్కడ కూడా ఉండకూడదు. ఇక్కడనే కాదు, అటు ఏపీలో వైసీపీ లాంటి పార్టీలను కూడా మింగేసేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. సో ఇట్లా ఈ రకంగా ప్రయత్నాలు మొదలుపెట్టి ఈ రకమైనటువంటి దీన్ని చేస్తూ ఉన్నారు. సో ఇట్లా ఏం చేయబోతా ఉన్నారు? బీఆర్ఎస్ పార్టీని కంప్లీట్గా ఇక్కడ బొందబెట్టేటువంటి ప్రయత్నము బీజేపీ కానీ ఇటు కాంగ్రెస్ పార్టీ కానీ చేస్తూ ఉంది. అంటే ఈ రెండు మరి ఇది సాధ్యమవుతుందా, ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా అంటే అదంతా అనవసరం. ఫస్ట్ ప్రజల మీదకి ఒక రకమైనటువంటి ప్రచారాన్ని వదిలేయాలి, దాని తర్వాత దాన్ని ఏదో ఒక విధంగా ఇంప్లిమెంటేషన్ చేస్తే జనం ఆల్రెడీ అప్పటికే ఒక మూడులోకి వెళ్ళిపోతారు కాబట్టి అప్పటికే దానికి సంబంధించినటువంటి చర్చ నడుస్తుంది కాబట్టి ఇంకా దాని మీద పెద్దగా కొత్తదనం అనేది ఉండదు అనమాట. సో కాబట్టి ఆ విధంగా కేసీఆర్ తొక్కేయడం కోసము బీజేపీ శతవిధాల ప్రయత్నాలు చేస్తూ ఉంది. బీజేపీ శతవిధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంది కేసీఆర్ తొక్కేయడం కోసం, బీఆర్ఎస్ పార్టీని మొత్తము రాజకీయంగా నిర్వీర్యం చేయడం కోసం. దాంట్లో భాగంగానే రకరకాలుగా వస్తున్నటువంటి వార్తలు, బీజేపీలో బీఆర్ఎస్ విలీనం అయిపోతుంది అని చెప్పేసి, ఆ పార్టీలో ఈ పార్టీ విలీనం అయిపోతుందని చెప్పేసి, కవిత కోసం ఏదో చేస్తున్నారని చెప్పేసి, సో ఇవన్నీ దాంట్లో భాగమే, ఇవన్నీ కూడా దాంట్లో భాగమే. నిన్న ఆవిడ ఉన్నాడుగా యూట్యూబర్ రవిప్రకాష్, ఆ యూట్యూబర్ అనేటువంటి రవిప్రకాష్ గారు కూడా వచ్చి గదే చెప్తా ఉన్నాడు. ఆయన ఏమంటాడు, ఇక ఈ చరిత్రగా నిలవబోతా ఉన్నది, చరిత్రగా ఉండబోతా ఉన్నది బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ ఇక చరిత్రలో కలిసిపోతా ఉన్నదని చెప్పేసి ఆయన మాట్లాడతాడు. ఒక యూట్యూబర్, ఆయనకు పెద్దగా ఏమి శానిటీ కానీ క్రెడిబిలిటీ కానీ ఇట్లాంటివన్నీ ఏమి ఉండదు అనమాట. సో ఆయన చరిత్ర అదంతా ఇంక దాని గురించి తర్వాత మాట్లాడదాం మనం. ఒకసారి ఇదంతా చదివిన తర్వాత చదువుదాం. శత్రువుకి శత్రువు మిత్రుడు అంటారు. గులాబీ బాస్తో పొసగక కయ్యానికి కాలు దువ్వాల్సిన సీఎం రేవంత్ రెడ్డితో బీజేపీ హైకమాండ్ను నయ్యం పెట్టుకుంటుంది. రాష్ట్రంలో తమకు రాజకీయ ప్రత్యర్థిగా ఉన్న బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ను బలంగా ఢీకొట్టలేక కాంగ్రెస్ పార్టీతో దోస్తాను చేస్తోంది. ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డికి అవసరమైన సందర్భంలో సాయం చేస్తూ నిధులు విడుదల చేస్తూ బూస్ట్ ఇస్తోంది. కేసీఆర్ దెబ్బతీసేందుకు బీఆర్ఎస్ పార్టీని లేకుండా చేసేందుకు రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నది. సో ఇట్లా ఈ విధంగా చేస్తా ఉన్నది. దీనికి సంబంధించి నేను క్లియర్గా కూడా మీకు ఒకసారి వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇక్కడ టార్గెట్ కేసీఆర్ పెట్టుకున్నారు. ఎవరు పెట్టుకున్నారు? రేవంత్ రెడ్డి ఈ బ్యాచ్ అండ్ మోడీ ఈ బ్యాచ్. టార్గెట్ కేసీఆర్, కేసీఆర్ను మనము మొత్తానికే తీసేయాలి, రాజకీయంగా ఎక్కడ కనపడేయకూడదు. దానికోసం ఇప్పుడు ఏం చేశారంటే కేసీఆర్ టార్గెట్గా పెట్టుకున్నటువంటి వీళ్ళు కేసీఆర్ని టార్గెట్గా పెట్టుకున్నటువంటి బీజేపీ రేవంత్ రెడ్డి బ్యాచ్ ఏం చేస్తా ఉందంటే ఇప్పుడు బీజేపీ రేవంత్ రెడ్డిని వదిలేస్తుంది కంప్లీట్గా. రేవంత్ రెడ్డిని వదిలేస్తుంది. రేవంత్ రెడ్డి ఇప్పుడు ఇలా ఆయన అడ్డంగా దొరికిపోయినటువంటి వ్యక్తి. అంటే ఓటుకు నోటు కేసులో 50 లక్షల రూపాయలు పట్టుకొని పోయి అన్ని మీడియాకు వీడియోతో ఆడియోతో సహా క్లియర్గా దొరికిపోయినటువంటి వ్యక్తి, సాక్ష్యాధారాలు అన్ని బలంగా ఉండి జైల్లో చిప్పకూడుతున్నటువంటి వ్యక్తి, కాలం కలిసి వస్తే నడిచొచ్చే కొడుకు పుడతారంటూ కాలం కలిసి వచ్చింది, రేవంత్ రెడ్డి సీఎం అయ్యిండు రాష్ట్రానికి. రకరకాల కుట్రలు, రకరకాల కమ్మ సామాజిక వర్గం మేనేజ్మెంట్లు, రెడ్డి సామాజిక వర్గం అండదండలు ఇవన్నీ చూసుకొని ఆయన ఇలా ముఖ్యమంత్రి అయ్యిండు. అందరి నోట్లు ఇలా బెల్లంగడ్డ పెడతా ఉన్నాడు, అది వేరే విషయం అనుకోండి. సో ఇట్లా రేవంత్ రెడ్డి ఓటుకు నోటు కేసులో దొరికిపోయి 50 లక్షలతోటి అంత చేసినా ఇవాళ ఆయనకు బెయిల్ రద్దు అయ్యేటువంటి అవకాశాలు సుస్పష్టంగా ఉన్నాయి, చాలా అద్భుతంగా ఉన్నాయి. ఎందుకంటే ఆ కేసు ఎప్పటికొకప్పుడు తేల్చాలి కదా. అప్పుడు ఎప్పుడో 2015-16లో అయినటువంటి కేసు ఇప్పటిదాకా ఇంకా ఎందుకు తెలుస్తలేరు, దేనికి తెలుస్తలేరు? అది ఏదో ఒకటి తేల్చండి, ఆయన దోషో నిర్దోషో తేల్చండి అని చెప్పేసి కోర్టుల కేసులు ఉన్నాయి. సుప్రీంకోర్టు తలుచుకుంటే దాన్ని ఒక గంట సేపటి దాన్ని దోషో నిర్దోషో తేల్చేయచ్చు, తీర్పు ఇచ్చేసేయచ్చు, బెయిల్ రద్దు అయిపోతుంది. దోష అయితే మళ్ళీ చిప్పకూడు తినాల్సి వస్తుంది పోయి జైల్లో, ఇంకా ముఖ్యమంత్రి పదవికి అనర్హుడు అవుతాడు, రాజకీయంగానే సున్నా అయిపోతుంది. కాబట్టి ఆయన వదిలేస్తూ ఉన్నారు. ఇంత పెద్ద కేసులో సాక్ష్యాలు ఆధారాలతోటి క్లియర్గా దొరికినటువంటి వ్యక్తిని ఇలా వదిలేస్తా ఉన్నారు. దేనికోసం? కేవలం కేసీఆర్ కోసం మాత్రమే వదిలేస్తా ఉన్నారు. రేవంత్ రెడ్డి అంటోడు ఇవాళ కాకపోయినా రేపైనా మన దాంట్లోకి వస్తాడు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నా ఇంకేడా ఉన్నా రేపు కావాలనుకుంటే బీజేపీలోకి వచ్చేస్తారు. ఎందుకంటే ఈ అద్భుతమైనటువంటి కేసు ఉన్నది కాబట్టి, ఓటుకు నోటు కేసు ఉన్నది కాబట్టి ఈ కేసును అడ్డం పెట్టుకొని వచ్చేస్తాడు. ఆయన వస్తే ఆయన ఎమ్మట, ఆయన గుంపు ఎమ్మట కొంత గుంపు వస్తుంది, గుంపు మేస్త్రి కాబట్టి. సో కాబట్టి మనకు ఈడు ఎప్పటికైనా మనోడు, మన చేతిలో ఉన్నటువంటి వాడు. కానీ కేసీఆర్ అంత ఈజీగా వచ్చేటట్టు లేడు. కవితను ఢిల్లీ లిక్కర్ స్కామ్ అని చెప్పేసి ఒక ఆధారం లేనటువంటి సాక్ష్య కేసు, అదొక పాలసీనా లేకపోతే స్కామా ఏందన్నది ఇప్పటిదాకా కోర్టుకు ఈడీ కానీ సిబిఐ కానీ చెప్పలేనటువంటి దుస్థితి. ఇదే రౌస్ అవెన్యూ కోర్టు ఎన్నిసార్లు అడిగింది, అసలు మీరు పట్టుకున్న నగదేది, ఎంత అక్రమ లావాదేవీలు జరిగినాయి, మనీ లాండరింగ్ ఎక్కడెక్కడ జరిగింది, ఏ విధంగా జరిగింది, మీరు ఎంత పట్టుకున్నారు చూపియండి అంటే ఇప్పటిదాకా ఒక పైసా పట్టుకున్నట్టు చూపించలే, ఒక పైసా లావాదేవీలు అయినట్టు చూపించలే. మరి కేసు అంత ఎట్లా నడుస్తుందా అంటే ఇప్పుడు ఒక ఆయన అరెస్ట్ చేస్తారు. సపోజ్ ఏ అనే పర్సన్ అరెస్ట్ చేసి ఇక నువ్వు డి అనే పర్సన్ పేరు చెప్తే నేను నీకు బెయిల్ వచ్చే విధంగా ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు ఈయన ఒక స్టేట్మెంట్ ఇస్తాడు, ఈ స్టేట్మెంట్ ఆధారంగా ఈయనను అరెస్ట్ చేస్తారు. ఈయనను అరెస్ట్ చేసి ఇంకొక ఏదో జడ్డు అనేటువంటి పేరు ఆయనని నువ్వు పేరు చెప్తే నిన్ను వదిలేస్తామని చెప్పేసి ఈయన మీద ఒక స్టేట్మెంట్ తీసుకుంటారు. ఇట్లా ఒక స్టేట్మెంట్ల ఆధారంగా అరెస్ట్ అయినటువంటి వాళ్ళ స్టేట్మెంట్ల ఆధారంగా నడుస్తున్నటువంటి కేసు ఇది, అంతే. దీంట్లో సాక్ష్యాలు ఆధారాలు ఎక్కడెక్కడ ఉన్నట్టుగా మరి ఇన్ని సంవత్సరాలు అవుతా ఉంది కదా, దాదాపు 2-3 సంవత్సరాలు అవుతా ఉంది. మరి కేసు ఏందో దాని కథ ఏందో కోర్టు ముందు పెట్టాలి కదా, ఛార్జ్ షీట్లు వేయాలి కదా. ఈడీలో బెయిల్ రాగానే సిబిఐ ఎంటర్ అవుతుంది, సిబిఐకి బెయిల్ రాగానే ఈడీ ఎంటర్ అవుతుంది. ఏదేమైనా సరే ఈ బెయిల్ రావద్దు, బయటకు రావద్దు. సాక్షాత్ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని తీసుకుపోయి జైల్లో, తిహార్ జైల్లో పెట్టిర్రు, ముఖ్యమంత్రిని జైల్లో పెట్టిర్రు, ఆ రాష్ట్ర మంత్రిని జైల్లో పెట్టిర్రు, ఇటు కవితను జైల్లో పెట్టిర్రు, చాలా మందిని పెట్టిర్రు. మళ్ళీ అదే మాగుంటారా ఆయన ఎవరు ఉన్నారు ఏపీకి సంబంధించిన ఆయన ఒక ఎంపీ, మాగుంట శ్రీనివాసులు అనుకుంటా ఆయన పేరు, ఏదో. సో ఆయనను మాత్రం అప్రూవర్గా మారితే ఆయనకి బెయిల్ ఇచ్చేసి ఎలగొట్టేసారు, బయటికి ఎలగొట్టారు. ఎందుకంటే వాళ్ళు చెప్పాల్సినటువంటి వాళ్ళ పేర్లు చెప్తే అయిపోయాయి. ఇప్పుడు ఏంది, ఆప్ అనేటువంటి పార్టీ దేశవ్యాప్తంగా విస్తరిస్తూ ఉంది మెల్లమెల్లగా మెల్లమెల్లగా. ఆయన నిర్వహించాలి, బీజేపీకి ఆల్టర్నేట్గా ఎదుగుతూ ఉంది. కాంగ్రెస్ పార్టీ దుర్మార్గంగా అది కూడా బీజేపీకి అనుకూలంగా వ్యవహరిస్తూ ఉంది. సో ఇట్లా కాదని చెప్పేసి వాళ్ళు కూడా ఇండివిజువల్గా ఎదుర్కొంటూ పోతా ఉన్నారు. కాబట్టి ఆ పార్టీని మనం అణగదొక్కాలంటే కేజ్రీవాల్ను లోపల పెట్టాలి. కేసీఆర్ తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, పక్క రాష్ట్రం మహారాష్ట్రకు పోతా ఉన్నాడు, ఆ పక్క రాష్ట్రం కర్ణాటకకు పోతా ఉన్నాడు, ఏపీలో ఏదో చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. తెలంగాణ రాష్ట్రంలో రైతాంగాన్ని అద్భుతంగా ముందుకు తీసుకుపోయినటువంటి వ్యక్తి కాబట్టి అదే రైతు ఎజెండాను పట్టుకొని ఇటు మహారాష్ట్రకి, ఇటు కర్ణాటకకి, ఇటు తెలంగాణ, ఇటు ఏపీ లాంటి రాష్ట్రాల్లో ఆయన పావులు కలిపేటువంటి అవకాశం ఉన్నది. ఇక్కడ ఎక్కడైనా సరే కొంత ఏమైనా అటు అయిందంటే మొత్తం సినిమా మారిపోతుంది. ఇదంతా ఊహించిండు మోడీ ముందే, అందుకే కవితను అరెస్ట్ చేసి లోపల పెట్టిండు. సో కాబట్టి ఇప్పుడు లోపల పెట్టిండు కదా, ఇప్పుడు బయటకు రానియకుండా కుట్రలు చేయాలి. ఇప్పుడు ఈమెను అడ్డం పెట్టుకొని ఈమెకు బెయిల్ రాకుండా రకరకాల ప్రయత్నాలు, ఆమెకు బెయిల్ రాకుండా శతవిధాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. చేసి ఇప్పుడు ఈమెకు బెయిల్ రావాలంటే నువ్వు పార్టీని లేకపోతే సైలెంట్ కావడమో, కీలక వాళ్ళని పంపడమో ఇట్లాంటివి అనేటువంటి షరతులన్నీ పెడతా ఉన్నారు. కానీ కేసీఆర్ అంత ఈజీగా లొంగేటోడు కాదు. కేసీఆర్ గురించి తెలిసేటువంటి వాళ్ళు, తెలంగాణ ఉద్యమం గురించి తెలిసేటువంటి వాళ్ళు, కేసీఆర్ మొండితనం ఏందో, పట్టుదల ఏందో, తెలంగాణ కోసం ఎన్ని విధాలుగా ఎన్ని రకాలుగా ఆటుపోట్లు, ఇట్లాంటి రాజకీయమైనటువంటి సంచలనాలు, ఈ ఈ ఈ మొత్తం శూన్యం ఏర్పడ్డా కానీ అక్కడి నుంచి మళ్ళీ ఎలా పురుడు పోసుకొని ఏ విధంగా మళ్ళీ పైకొచ్చి ఏ విధంగా కొట్లాడిండో కొత్తగా మనం చెప్పాల్సినటువంటి అవసరం లేదు. చరిత్ర తెలిసినటువంటి వాళ్ళకు, తెలంగాణ ఉద్యమం తెలిసినటువంటి వాళ్ళకు 2001 నుంచి తర్వాత జరిగినటువంటి వ్యవహారం మొత్తంలో ఎన్ని ఆటుపోట్లు వచ్చినా ఎన్ని విధాలుగా వచ్చినా కానీ చాలా రకాలుగా ఆయన పైకి వచ్చిండు. ఇప్పుడు కవితను అరెస్ట్ చేసేంత మాత్రాన అంటే ఇప్పుడు ఈ లెక్క ప్రకారం మనకు అర్థమైపోయి ఉంటుంది, కవితను దేనికోసం అరెస్ట్ చేసిరు? కేసీఆర్ లొంగ తీసుకోవడం కోసం మాత్రమే అరెస్ట్ చేసిరు. మరి పోనీ ఆ కేసులో ఉంటే ఆమెను దోషిగా తేల్చాలి కదా. 2-3 సంవత్సరాలు అవుతా ఉంది ఆ కేసు బయటకు వచ్చి.
ఇప్పటిదాకా దానికి సంబంధించినటువంటి ఆధారాలు కానీ సాక్ష్యాలు కానీ బయట పెట్టరు. ఊరికనే మీడియాలో, సోషల్ మీడియాలో రకరకాల పోస్టులు పెట్టి వదిలేయడం తప్ప దానికి సంబంధించినటువంటి బలమైనటువంటి ఆధారాలు కానీ సాక్ష్యాలు కానీ ఇప్పటికీ ఏడ కనపడవు. కోర్టు కూడా సమర్పించలే ఈడీ కానీ సిబిఐ కానీ. జస్ట్ ఒక డ్రామా చేస్తూ ఉంటారు అన్నమాట, అంతే. అయిపోయి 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 అని చెప్పేసి. సో ఇన్ని విధాలుగా ప్రయత్నాలు చేసి కేసీఆర్ను అది చేయాలి, బెయిల్ రాకుండా శత విధాలుగా ప్రయత్నం చేయాలి. బీజేపీ అదే ప్రయత్నం చేస్తూ ఉంది ఇప్పుడు. బెయిల్ రానియద్దు, బెయిల్ రానియకపోతే కేసీఆర్ కవిత లోపల ఉంటుంది, కవిత లోపల ఉంటే కేసీఆర్ లొంగుతాడు, పార్టీని ఆగం చేసుకుంటాడు, ఇంకా రేపన్నాడు మళ్ళీ ఎక్కడ కూడా మాట్లాడాడు అనేటువంటిది. కాబట్టి ఫస్ట్ ఇప్పుడు రేవంత్ రెడ్డిదైనా కానీ ఈ రేవంత్ రెడ్డి ప్లస్ మోడీ ప్రధానమైనటువంటి టార్గెట్ కేసీఆరే. Why KCR అంటే కేసీఆర్ అంటోడు తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసం కొట్లాడతాడు, మా రైతులకు నీళ్లు కావాలని కొట్లాడతాడు, లేకపోతే గివి కావాలని కొట్లాడతాడు. గివాని ఎందుకు, ఇవన్నీ అవసరం లేదు. మాకు మూటలు అప్ప చెప్పాలి, రేవంత్ రెడ్డి లెక్క అడిగినప్పుడల్లా తీసుకుపోవాలి, 500 రూపాయలు తీసుకుపోయి ఢిల్లీలో ఇచ్చి రావాలి, సీక్రెట్ సీక్రెట్ తీసుకుపోయి గుజరాత్లో ఇచ్చి రావాలి, ఇట్లాంటివన్నీ చేయాలి. కానీ అట్లాంటివన్నీ చేస్తున్నాడు కేసీఆర్. కాబట్టి ఈ విధంగా రకరకాలుగా ఇబ్బందులు పెట్టేటువంటి ప్రయత్నం. కానీ కేసీఆర్ టార్గెట్ చేసి కేసీఆర్ను దానికోసము ఇక్కడ దొరికినటువంటి దొంగను వదిలిపెడతా ఉన్నారు. ఇది అసలు కథ. అడ్డంగా దొరికిపోయిండు. ఇక్కడనేమో ఎలాంటి సాక్ష్యాలు ఆధారాలు లేవు కవిత కేసులో, ఏమీ లేవు. ఇప్పటిదాకా ఈడీ కూడా చెప్పలే, నువ్వు కావాలంటే మొత్తం ఎంక్వైరీ చేయండి. ఆ రౌస్ అవెన్యూ కోర్టు ఇప్పటికి 4 సార్లు చెప్పింది, ఏవిరా బాబు మీరు పట్టుకున్న పైసలు ఏవి అని చెప్పేసి చాలాసార్లు అడిగింది. అది ఏదో బొగ్గుతూ ఉంటుంది, ఇంకో వీడి ఈడ ఉంది, అది ఆడ ఉంది, ఇగో ఈయన చెప్పిండు ఆయన చెప్పిండు అని చెప్పేసి. ఈ ఎన్నడో ఒక రోజు ఇది చంద్రచూడు దాకా పోతుంది. ఆ రోజు మొత్తం బ్రహ్మాండం బదులవుతుంది. ఎవరెవరైతే ఇందులో ఇన్వాల్వ్ అయ్యారో అది కూడా అయ్యేటువంటి అవకాశాలు కనపడతాయి. అంటే న్యాయం ఎప్పటికైనా గెలుస్తుంది. కానీ చూస్తున్నాం కదా, మన రీసెంట్గా ఒక కేసు చూసినాం. ఒక ఆయన చనిపోయిన తర్వాత 9 ఏళ్ళ తర్వాతన ఆయన నిర్దోషిగా తేల్చారు ఒక కేసులో. అంటే న్యాయం ఎంత లేట్ అయితే అంత అన్యాయం జరిగినట్టు, వాళ్ళు ఆ శిక్ష అనుభవిస్తే ఆ అన్యాయం జరిగినట్టు. ఒకవేళ ఈ కేసులో అరెస్ట్ అయినటువంటి వాళ్ళు కవిత దోషి కాదనో లేకపోతే ఇంకా వేరే వాళ్ళు కేజ్రీవాల్ దోషి కాదని తెలిస్తే అప్పుడు ఏంటి పరిస్థితి? ఈడీని ఈ అరెస్ట్ చేసిన వాళ్ళని దాని పైనటువంటి పాసం తీసుకుపోయి జైలు వేస్తారా? తప్పుడు దాని మీద ఒక వ్యక్తి ఏమంటారు దాన్ని, రాజ్యాంగం ప్రకారము ప్రాథమిక హక్కు అది, బయట బతకడం అనేది ప్రాథమిక హక్కు, మాట్లాడడం అనేది ప్రాథమిక హక్కు. ఇవన్నీ హరించినందుకు అరెస్ట్ చేసినటువంటి సిబిఐని ఈడీని వీళ్ళని మళ్ళీ లోపలేస్తారా? ఇట్లా గతంలో పొరపాటు చేసినటువంటి కేసులో వీళ్ళని లోపలేస్తారా? ఉండదు ఇట్లా, ఎందుకంటే ఆ విధమైనటువంటి అది ఉండదు కాబట్టి. సో ఇట్లా రాజకీయంగా కక్ష సాధించుకోవడం కోసం మాత్రమే చేస్తూ ఉన్నారు. ఇట్లా దొరికినటువంటి దొంగను వదిలిపెట్టి ఈ విధంగా ఒక పార్టీని టార్గెట్ చేసుకొని ఒక పార్టీని నిర్వీర్యం చేయడం కోసం ఈ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే ఇంకొక యూట్యూబర్ ఉన్నాడు, రవి ప్రకాష్ అనేటువంటి యూట్యూబర్, ఒక బ్రోకర్ అనమాట. వీడు పచ్చి బ్రోకరు, రోడ్డు మీద నిలబెడితే రూపాయికి అమ్ముడు అన్నటువంటి వాడు ఈ బ్రోకరు. ఈ బ్రోకర్ని పట్టుకొని రకరకాలుగా వార్తలు చేపించడం అనమాట. సో ఇప్పుడు ఆర్టీవీ అని ఒక ఛానల్ ఉంటుంది. ఆ ఆర్టీవీ ఛానల్లో వచ్చి నువ్వు ఎవరితోని మాట్లాడుతున్నావు, ఏ విధంగా మాట్లాడుతున్నావు, ఏ సమాజంతో పెట్టుకొని మాట్లాడుతున్నావో రవిప్రకాష్ నీకు అర్థమైతలేదు. ఇప్పుడు తెలంగాణ సమాజం ఒక్కసారి కన్నెర చేసిందంటే ఇవాళ ఉండొచ్చు నీకు అనుకూలమైనటువంటి ప్రభుత్వాలు, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ నీకు అనుకూలమైనటువంటి ప్రభుత్వాలు కేంద్రంలో ఉండవచ్చు. రేపటి నాడు తెలంగాణ అనేటువంటి ఇష్టమైనటువంటి ఆ రాష్ట్రాన్ని ప్రేమించేటువంటి వాడు మళ్ళీ అధికారంలోకి వచ్చినప్పుడు నీ బతుకు మామూలుగా ఉండదు, అది కుక్కలు చింపేసి ఇస్రాక్ కంటే ఘోరంగా ఉంటుంది. సో కాబట్టి నువ్వు ఇవాళ ఏదో చేద్దామన్నటువంటి ప్రయత్నము, ఎవరికో అమ్ముడు పోయి ఏదో చేద్దామన్న ప్రయత్నం చేసి ప్రజలని ఒక రకమైనటువంటి మిస్లీడ్ చేస్తే చాలా డేంజర్ అవుతుంది.